తరువాత కర్కాటక రాశి వారి ఫలితాలలో చాలా ఉత్తమంగా ఈ గురువు కూడా స్థానబలంతో కూడా ఉన్నాడు. ధనయోగానికి కానీ, రావలసిన బాకీలకు కానీ, తరువాత రుణ సంబంధమైన కార్యక్రమాలు కానీ అత్యుత్తమ ఫలితాలు ఉంటాయి. కర్కాటక రాశి వారికి కూడా ఈ రాశి వారికి కూడా మంచి ఆదాయం కూడా మంచి ఆదాయం ఉంది. ఖర్చులు కూడా సమపాళ్ళలో కూడా ఉంటుంటాయి. ఖర్చుల కన్నా కూడా వ్యయం కన్నా కూడా ఈ ఆదాయం ఎక్కువగా ఉంది. తరువాత ఈ కర్కాటక రాశి వారు కూడా దైవ చింతన అవసరము. ఆధ్యాత్మిక చింతనలో హోమ కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. దైవానుగ్రహం వల్ల కూడా అన్ని కార్యక్రమాలు కూడా పొందగలరు. తరువాత వీరు ఇష్టదైవాన్ని కూడా తలుచుకోనండి. సోమవారము తర్వాత బుధవారము వీరికి అనుకూలమైన రోజు. సంఖ్యాబలంలో కూడా ఒకటి రెండు ఐదు తొమ్మిది ఈ సంఖ్యల్లో కూడా ఎక్కువ విశేష ఫలితాలు వస్తుంటాయి. ఈ కర్కాటక రాశి వారు కూడా దీన్ని పాటించవలసిందిగా కోరుతున్నాము. ఇది కర్కాటక రాశి వారి యొక్క సారాంశము.